ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈరోజు సాయి వాక్కు, నీవు ధైర్యం వదలకు, ఏం చింతపడకు, నీవు బాగవుతావు. దయాలువైన ఫకీరు నిన్ను సంరక్షిస్తాడు. స్థిరంగా ఇంటిలో కూర్చో, నిర్భయంగా నిశ్చింతంగా ఉండు, నా మీద విశ్వాసముంచు. ఓం సాయిరామ్. ఈరోజు బాబాగారు చెప్పిన ఆ బాబాగారు దగ్గరే ప్రతిరోజు ఉంటూ బాబాగారి బాగా బాబాగారి భక్తుడైనటువంటి అప్ప బాలాజీ సుతార్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే అతని జీవితంలో జరిగిన మరికొన్ని సంఘటనలు కూడా విందాం రండి. ఓం సాయిరామ్ అని ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, ఒక్క లైక్ అయితే చేయండి, కొంతమందికి ఈ వీడియో అనేది చేరుతుంది. ఓం సాయిరామ్. షిరిడీ నివాసి బాలాజీ సుతార్ బాబా బాబా పట్ల భక్తి ప్రపత్తులు కలిగి ఉండేవారు. ప్రతిరోజు అతను మసీదుకు వెళ్ళి బాబా దర్శనం చేసుకుంటూ ఉండేవారు. అతనిది నిరుపేద కుటుంబం, పైగా పెద్దది కూడాను. కుటుంబం అంతటికీ సంపాదించి తిండి పెట్టేది అతనొక్కడే. కానీ బాబా అతనికి ఎప్పుడూ డబ్బు ఇవ్వలేదు. అతని భవిష్యత్తు తెలిసిన బాబా ఒకరోజు అతనితో, అరే బాలా, వెళ్ళి పిల్లల్ని చూసుకో, ఇక్కడ అక్కడ తిరుగుతూ ఉండకు, పిల్లలు ఆకలితో చస్తారు, అల్లా మాలిక్ జాగ్రత్త వహిస్తాడు అన్నారు. అప్పుడు వాళ్ళను చూసుకుంటాడు, చింతించకు, ఇక వెళ్ళు, ఇదిగో ఈ ఊది తీసుకో అని అన్నారు. మళ్ళీ ఎప్పుడూ అతనికి మసీదు మెట్టెక్కే అవకాశం రాలేదు. అతనికి ఎనిమిది మంది పిల్లలు. వాళ్ళల్లో పెద్దవాడు అప్ప. ఒకసారి అప్ప తాను నిర్లక్ష్యరాష్ట్రుడనని ఎంతో బాధపడి బాబా ముందు సాష్టాంగపడి, బాబా, మీరెందుకు నాకు అక్షరాస్యతను బహుమతిగా ఇవ్వలేదు? ఇచ్చుంటే నేను కూడా మీ దర్బారులో గ్రంథపఠనం చేసేవాడిని. దేవా, నన్ను ఈ అజ్ఞానాంధకారంలో మూర్ఖ స్థితిలో వదిలిపెట్టింది మీరే. ఇప్పుడు నేను ఏం చేయాలి అంటూ హృదయ విదాకరంగా శోకించాడు. ఆ రాత్రి బాలాజీకి బాబా స్వప్న దర్శనమిచ్చి, అరే బాలా, అప్పాను బడికి పంపు, నేను నీతో ఉన్నాను అని చెప్పారు. దాంతో బాలాజీ తనకున్న గొర్రెలను అమ్మి అప్పాను బడికి పంపాడు. అయితే అప్ప ఐదో తరగతి పూర్తి చేసి ఆ పై చదువుడు చదువుల కోసం చదువుకోవటం మానేశాడు. ఆ విషయాన్ని అతను తరచు తలుచుకుంటూ, బాబా దయవల్లనే నేను ఇప్పుడు చ చదవగలుగుతున్నాను, ఈ జ్ఞానాన్ని నాకు బాబానే నేర్పారు అని అంటూ ఉండేవారు. అప్పుడు బాబా సమాధి చెందిన ఐదు సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల ఇరవై మూడు బాలాజీ మరణించాడు. అతని మరణంతో ఇంటికి పెద్ద కొడుకైనందున బాధ్యతలన్నీ అప్పా భుజస్కంధాలపై పడ్డాయి. అతను రత్నా పాట్టే కుటుంబీకుల పశువులను, గొర్రెలను చూసుకుంటూ తన కుటుంబం బాగోగులు చూసుకుంటూ ఉండేవాడు. ప్రతిరోజు నియమ నియమబద్ధంగా అతను తన నిత్యకృత్యాలు చేసుకుంటూ పనులన్నీ పూర్తయిన తరువాత బాబా సమాధి మందిరానికి వెళ్ళి భజన కార్యక్రమాలలో పాల్గొంటూ ఉండేవాడు. ఆ తర్వాత నిత్యం దీక్షిత్ చేసే ఏకానద భాగవత పఠనానికి హాజరయ్యేవాడు. ఒకరోజు అప్పాకి సమాధి మందిరంలో గ్రంథ పఠనం చేయాలనే దృఢమైన కోరిక కలిగింది. దాంతో అతను ఎక్కువ సమయాన్ని వృధా చేయక వెంటనే కాకాసాహెబ్ని కలిసి తనకు గ్రంథ పఠనం నేర్పించమని అడిగాడు. అప్పుడు కాకాసాహెబ్, అప్పా, నీకు గ్రంథ పఠనం నేర్పటానికి నేనెవరిని? సాక్షాత్తు బాబానే నీకు నేర్పుతారు. నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, రోజు గ్రంథ పఠనానికి హాజరు కావటమే అని చెప్పారు. దీక్షిత్ సలహాను తప్పకుండా పాటించసాగాడు అప్ప. ఒకరోజు కూడా గ్రంథ పఠనానికి హాజరు కాకుండా ఉండేవాడే కాదు అసలు. ఇలా ఉండగా ఒకనాటి రాత్రి అప్పాకి ఒక కల వచ్చింది. ఆ కలలో తాను సమాధి మందిరంలో చాలామంది భక్తుల నడుమ కూర్చొని గ్రంథ పఠనం చేస్తూ ఉంటే అందరూ శ్రద్ధగా వింటున్నట్లు కనిపించింది. ఆ మరుసటి వారం కాకాసాహెబ్ దీక్షిత్ ఏదో పని మీద బొంబాయి వెళ్లాల్సి వచ్చింది. అందువల్ల కాకాసాహెబ్ తాను నిత్యం చేసే గ్రంథ పఠనను కొనసాగించమని అప్పాతో చెప్పారు. ఆ రోజు నుండి అప్ప ఎంతో ఇష్టంగా సమాధి మందిరంలో గ్రంథ పఠనం ప్రారంభించాడు. అయితే దురదృష్టవశాత్తు ఆ గ్రంథంలోని లోతైన అర్థాన్ని అతను గ్రహించలేకపోయాడు. అందువల్ల ప్రతిరోజు తాను చదవాల్సిన భాగాన్నే చదివి గ్రంథాన్ని వస్త్రంలో చుట్టి జాగ్రత్తగా యథాస్థానంలో ఉంచేవాడు. అంతేగాని ఎటువంటి వివరణ ఇచ్చేవాడు కాదు. ఇలా కొన్ని రోజులు కొనసాగిన తర్వాత చదవడం అయితే చదువుతున్నాను కానీ అర్థాన్ని తెలుసుకోలేకపోతున్నానని అప్ప కలవరపడ కడసాగాడు. అంతలో భక్తులు కూడా చదువుతున్న భాగాన్నే వివరించమని అడిగారు. అందుకు అప్ప, బాబా ఎప్పుడు నాకు కలలో దర్శనమిచ్చి అర్థాన్ని వివరించమని చెప్తారో ఆ క్షణం నుండి నేను అలానే చేస్తాను. కారణం, నాకు చదవడం నేర్పించి గ్రంథ పఠన చేసే అవకాశాన్ని ఇచ్చింది కూడా బాబానే. ఇప్పుడు ఆ దయగల తండ్రే నన్ను గ్రంథంలోని లోతైన అర్థాన్ని నాకు విశదపరచాలి అని బదులిచ్చాడు. భక్తులు అతనితో ఏ ఏకీభవించి, నీకు బాబాపై పూర్తి విశ్వాసం ఉంది కాబట్టి నీకు నచ్చింది చేయి, అదే మనందరికీ మంచిది అని అన్నారు. తర్వాత వైకుంఠ చతుర్దశి నాడు, అంటే శ్రీ మహావిష్ణువు తన యోగ నిద్ర నుండి మేల్కొన్న శుభదినం. ఇది సెప్టెంబర్ మాసంలో వస్తుంది. తెల్లవారుజామున నాలుగు గంటలకు అప్పాకి కలలో బాబా దర్శనమిచ్చి చదువుతున్న భాగాన్ని వివరించమని చెప్పారు. అదే రోజు సాయంత్రం అప్ప తన మృదు మృదు మధుర స్వరంతో శ్రావ్యంగా జ్ఞానేశ్వరిని వివరించటం ప్రారంభించారు. అప్పుడు భక్తులంతా ఎంతో ఆనందించారు. ఆస్తి విభజన వల్ల వచ్చిన కష్టం. అప్పాకి వివాహం అయ్యే నాటికి తన సోదరునితో కలిసి ఉండేవాడు. కానీ త్వరలోనే ఇరువురికి మధ్య కొన్ని అబద్ధాలు, చెడు తలంపులు చోటు చేసుకుంటూ ఉండేవి. దాంతో ఎవరి దారిన వాళ్ళు బ్రతకాలన్న నిర్ణయానికి రావటంతో ఉన్న కొద్దిపాటి ఆస్తి పంపకాలు జరిగాయి. అయితే సరైన సాక్ష్యాధారం లేకుండా షిరిడీకి చెందిన ముల్తాన్ ఫ ఫతేచంద్ అనే మార్వాడికి మూడు వందల యాభై రూపాయలు అప్పా చెల్లించాల్సి వచ్చింది. ఆ కారణంగా అతను ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి కూడా వచ్చింది. నిజానికి ఆ విషయం అతనికి మొదట్లో తెలియలేదు. తెలిసాక జరిగిన పరిణామాలతో అతను ఎంతో బాధను అనుభవించాడు. ఒక కీర్తనాకారునిగా గ్రామస్తులు అప్పాని ఇష్టపడి గౌరవించినప్పటికీ అతను ఒక గొల్లవాడని, ధనవంతుడు కాదని అందరికీ తెలుసు. కాబట్టి వాళ్ళెవ్వరూ అతనికి డబ్బు అప్పుగా ఇవ్వరు. ఇదంతా తెలిసి కూడా పరిస్థితిని మరింత దిగజార్చడానికా అన్నట్లు సదరు వ్యక్తి ఒక ప్రభుత్వ అధికారిని వెంటబెట్టుకొని తనకు రావాల్సిన డబ్బును తిరిగి రాబట్టుకోవడానికి అప్పా ఇంటికి వచ్చాడు. ఆ మొత్తాన్ని ఒక నిర్దిష్ట తేదీ కల్లా చెల్లించకపోతే అతన్ని జైల్లో పెడతామని వాళ్ళు హెచ్చరించారు. దాంతో అప్ప చాలా భయపడ్డాడు. చివరికి అతను తెలివిగా షిరిడీ వదిలి భగవతి కోహ్లార్క రా రాచివాడి అనే గ్రామానికి వెళ్ళిపోయాడు. అతని చేతిలో డబ్బులు లేవు, చేసేందుకు పని దొరకలేదు. దాంతో అతను అక్కడి అక్కడి నుండి షిరిడీకి సమీపంలో ఉన్న పింపల్వాడి గ్రామానికి వెళ్ళాడు. ఇక్కడ అతని పరిస్థితి మునుపటి కంటే దారుణంగా ఉంది. తినడానికి తిండి లేక, ఉండటానికి నీడలేక నిరాశ నిస్పృహలతో అతనెంతో బాధపడ్డాడు. అప్పు ఎలా తీర్చాలి, కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి అని రాత్రింబగళ్ళు చిత్రి చితించేవాడు. నిస్సహాయంగా పెరుగుతున్న అప్పును తీర్చలేను, నా కుటుంబ సంక్షేమాన్ని చూసుకోలేను, ఆధ్యాత్మిక ఓదార్పును కూడా పొందలేను అని అనుకుంటూ ఉండేవాడు. ఇలా ఉండగా పరిస్థితి మరింత దిగజార్చడానికా అన్నట్లు స్థానిక పోలీసులు కొన్ని చిన్న చిన్న నేరాలకు అతనిని జైల్లో పెడతామని బెదిరించారు. దాంతో అతను రాత్రికి రాత్రే దొంగతనంగా ఆ ఊరు నుండి మరో గ్రామానికి పారిపోయారు. దారిలో జనసంచారమే లేని ఒక చోట భయపడి సహాయం కోసం బాబాను ప్రార్థించాడు. బాబా ఏం చేయాలో తెలియని నిస్సహాయ స్థితిలో ఉన్నారు. నా వైపు చూసేవారు ఎవ్వరూ లేరు. మీరు నన్నెందుకు ఇంత కష్టంలో పెట్టారు? నా సమస్యలను ఎవరు వింటారు? నేను చనిపోతే బాగుంటుంది, కానీ నాదొక అభ్యర్థన, మీరు నా అప్పు విషయంలో ఏదో ఒకటి చేయండి, లేదా నన్ను చనిపోనివ్వండి అని దీనంగా బాబాను వేడుకొని నిద్రపోయాడు. దయామయుడైన బాబా అతని మొర విన్నారు. ఆ రాత్రి అప్పాకు బాబా స్వప్న దర్శనమిచ్చి, అరే అప్పా, చిన్నపిల్లవాడిలా ఎందుకు ఏడుస్తావు? భయపడకు, చింతించవద్దు. అల్లా అందరినీ రక్షించేవాడు, ఆయన అందరినీ చూసుకుంటాడు. ఇప్పుడు లేచి ఇంటికి వెళ్ళు అని అతనిని ఓదార్చారు. బాబా ఆదేశాను ప్రకారం అప్ప షిరిడీకి తిరిగి వచ్చి నేరుగా సమాధి మందిరానికి వెళ్ళి బాబా సమాధి ముందు నిలబడి, బాబా, రుణగ్రస్తుడనన్న అవమానాన్ని గుది అసలు గుది బండలాగా నా మెడలో వేలాడదీయనిచ్చి ప్రశాంతంగా అంతా చూసుకుంటాను అని సాష్టాంగం పడి ఇంటికి వెళ్ళిపో అన్నారు. కొన్ని రోజుల తరువాత అప్పాకి భగవద్గీత నేర్చుకోవాలనే బలమైన కోరిక కలిగింది. ఆ సమయంలో మాలీబువా అనే శివారాధకుడు సమాధి మందిరంలో ఉంటుండేవాడు. అప్ప అతనిని కలిసి తనకు భగవద్గీతలోని పద పదకొండవ అధ్యాయం నేర్పించమని అడిగాడు. ఆయన అందుకు సమ్మతించారు. ఆ రాత్రి అప్పాకి ఒక కల వచ్చింది. కలలో తనతో పాటు శ్యామ, వెంకటస్వామి, దాసగుణ కొండాజీ సూతార్లు కూడా కనిపించారు. బాబా ఒక్కొక్కరిని భగవద్గీతలోని ఒక శ్లోకాన్ని పఠించమని అడిగారు. చివరికి అప్పా వైపు తిరిగి, అప్పా, నీ పఠనం ఉత్తమమైనది. ఏదైనా వరం కోరుకో, నేను దానిని నీకు అనుగ్రహిస్తాను అని అన్నారు బాబా. అప్పా క్షణం కూడా ఆలోచ ఆలో ఆలస్యం చేయకుండా తనను రుణ విముక్తి చేయమని అడిగారు. బాబా అప్పు తీరిపో తీరిపోతుందని అభయమిచ్చారు. మరుసటి రోజు ఉదయం ఫతేచంద్ అతని ఇంటికి వచ్చి తనకు ఒక ఇల్లు కట్టించి ఇవ్వమని అడిగారు. అలా చేస్తే బాకీ పత్రాలు తిరిగి ఇచ్చేస్తానని అగ్రిమెంట్ కూడా వ్రాసిచ్చారు. ఆ మేరకు అప్ప నెల రోజుల్లో ఇల్లు కట్టించి ఇచ్చాడు. దాంతో అతను బాకీ పత్రాలు పత్రాలన్నీ తిరిగి ఇచ్చాడు. అప్ప వాటిని చింపి అవతల పారేశాడు. అప్ప కాలిపై పుండ్లు నయమగుట. అది ఎప్పుడంటే పంతొమ్మిది వందల ముప్పై ఆరులో అప్ప తన ఎడమ కాలిపై నయం కాని పుండ్లతో చాలా బాధపడుతూ ఉండేవారు. చీలమండల నుండి మోకాలి వరకు వ్యాపించిన ఆ పుండ్ల నుండి ఎప్పుడూ రసి కారుతూ ఉండేది. అతను మొదట ఆయుర్వేద మందులు, తరువాత అల్లోపతి మందులు వాడినప్పటికీ ప్రయోజనం లేకపోయింది. అతను ఎంతోమంది వైద్యులను సంప్రదించినప్పటికీ పరిస్థితి ఏమాత్రమూ మెరుగుపడలేదు. రెండు వందల రూపాయలు ఖర్చు పెట్టి కోపర్గావ్ ప్రభుత్వ డాక్టర్లచే చికిత్స చేయించుకున్నాడు. శ్యామ కూడా మందులిచ్చాడు. అయినా ఫలితం దక్కలేదు. చివరికి అతను విసుగు చెంది నాసిక్ వెళ్ళి అక్కడ ఒక ఆసుపత్రిలో చేరాడు. కానీ కొంచెమైనా గుణం కనిపించలేదు. అక్కడున్న ఎనిమిది రోజుల్లో ఒక రాత్రి అతనికి బాబా స్వప్న దర్శనమిచ్చి, అరే అప్ప, నీ అనారోగ్యం గురించి ఎందుకంత భయపడుతున్నావు? పుండ్లు నయమవుతాయి. షిరిడీ వెళ్ళి గ్రంథ పఠనం చేయి. ఎందుకంటే గ్రంథపఠనం చేయటానికి అక్కడ ఎవరూ లేరు. విఠలరావు కీర్తనలు చేయటానికి సిర్వాలా వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడు నువ్వు షిరిడీలోని నీ ఇంటికి వెళ్ళు అని చెప్పారు. ఎగ్జామా బాధ వలన నాసిక్ వచ్చాను కదా అని అన్నాడతను. దానికి బాబా నా పురాణం నా పురాణం పఠనం చేస్తూ ఊది రాస్తూ ఉండు, నీకు నయమవుతుంది అని అన్నారు. బాబా ఇచ్చిన భరోసాతో అతను షిరిడీకి బయలుదేరాడు. దారిలో సంగమనేరు వద్ద కొంతసేపు ఆగి తర్వాత తన ప్రయాణాన్ని కొనసాగించి ఉదయం పది గంటలకు షిరిడీ చేరుకున్నారు. అతను బస్సు దిగుతూనే సిర్వాలా బస్సు కోసం ఎదురుచూస్తున్న విఠల్ రావుని చూసి ఆశ్చర్యపోయారు. ఆ విఠల్ రావు అతనిని పలకరించి, అప్పా, నువ్వు వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నేను షిర్వాలా వెళ్తున్నాను. అందువల్ల గ్రంథ పఠనం చేసే వాళ్ళెవ్వరూ లేరు కాబట్టి గ్రంథ పఠనం నువ్వు చేయు అని అన్నారు. అప్పుడు అతని మాటలు విన్న అప్ప, ఈ ప్రపంచంలో జరిగే అన్ని సంఘటనలకు బాబానే బాధ్యత వహిస్తారు. నేను ఆయన చేతిలో ఒక పరికరాన్ని మాత్రమే అని అన్నాడు. అప్ప గ్రంథ పఠనం చేస్తూ బాబా అభిషేక జలాన్ని ఊదిని తన పుండ్లకు రాయటం ప్రారంభించాడు. బాబా అనుగ్రహంతో ఏడు రోజులలో పుండ్లు పూర్తిగా నయమైపోయాయి. వాటి తాలూకు మచ్చలు కూడా మిగలలేదు. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో ఈ వీడియోని చూసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి షేర్ చేయండి. అప్పులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా విముక్తి అనేది బాబా గారు ఖచ్చితంగా ఇస్తారు. మీరు భయపడవద్దు. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.